సౌత్ ఇండియా కాంగ్రెస్ పార్టీలో ఆయన పేరు చెప్తే తెలియని నేతలు లేరు. ఢిల్లీ రాజకీయాలను సైతం శాసించి ఇప్పుడు ప్రస్తుతం గ్రామానికే పరిమితమైన నీలకంఠాపురం raghuveera reddy మనతో ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను శాసించిన ఆయన ప్రస్తుతానికి గ్రామానికే పరిమితం కావాల్సిన అవసరం ఏంటి, అసలు గ్రామానికి పరిమితం కావాల్సిన అంత అవసరం ఏంటి వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీలో మీరు యాక్టివ్ అవుతున్నారు. అసలు ఎందుకు అంటే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీ స్థాయిలో నుండి ఏపీ రాజకీయాలు నడిపిన మీరు ఒక్కసారిగా సైలెంట్ అవడానికి కారణం ఏంటి?
నా 9 సంవత్సరాల వయస్సు నుండినే నేను రాజకీయాల్లో ఉన్నాను. అది విద్యార్థి రాజకీయాలు కావచ్చు, విద్యార్థిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ నీలం సంజీవ్ రెడ్డి గారు మా దగ్గర ఎంపీగా పోటీ చేసినప్పుడు కావచ్చు ఉన్నాను. ఉన్నప్పుడు నేను ఊరితోనే, మా ఊళ్ళో నీలకంఠాపురంలో పుట్టినవాడిని, అక్కడనే 10th వరకు చదువుకున్నటువంటి వాడిని. నాకు ఈ విసినిటీ 100-150 కిలోమీటర్స్లో ఎక్కడున్నా కూడా రాత్రి వచ్చి అక్కడే పడుకునేటువంటి వాడు, పొలాలకు పోయేటువంటి. నేను గత 4-4.5 సంవత్సరాలుగా నేను అఫీషియల్గానే లీవ్ తీసుకున్నా పార్టీ పెద్దలతో, సోనియా గాంధీ గారితో, రాహుల్ గాంధీ గారితో. కారణం ఏమంటే, నీలకంఠాపురంలో ఒక 1200 సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి శివాలయం ఉంది. అది జీర్ణోద్ధరణ చేయాలని చాలా రోజులుగా అనుకుంటాను, చాలా సంవత్సరాలుగా అనుకుంటాను, కుదరలేదు. అదేవిధంగా కొత్త ఆలయాలు కూడా నిర్మాణం చేయాలి. అందుకోసం 2-3 సంవత్సరాలు పడుతుంది అనుకున్నా. అది కొంత ఎక్కువ పట్టింది, కోవిడ్ ఇదంతా రావడంతో 4 సంవత్సరాలు పైన పట్టింది. మొత్తం దేవాలయం పూర్తి అయిపోయింది. ఇక నేను ఆల్మోస్ట్ నా గ్రామంలోనే ఉన్నాను. నేను పుట్టి పెరిగినటువంటి నా సన్నిహితులతో, చిన్నపిల్లలతో, అందరితో కూడా హ్యాపీగా గడుపుతూ ఉన్నాను. ఇక రాజకీయంగా ఇంకా రిటైర్ అవుదాం అనుకున్నాను. ఆ మధ్యలో రాహుల్ గాంధీ గారికి బీజేపీ వాళ్ళకి కల్పించినటువంటి ఇబ్బందులు, అతని అనవసరంగా ఒక శిక్ష పడేటువంటి విధంగా ఒక కేసును వాళ్ళు రుద్దడము, చేయని తప్పుకు, తర్వాత అతని సభ్యతను రద్దు చేయించడము, ఆగమేఘాల మీద ఇల్లు ఖాళీ చేయించడం, అటు ఆ కుటుంబానికి ఇన్ని అవమానాలు అవసరమా, ఇది సరైందా అనేటువంటి భావించి నా రిటైర్మెంట్ నేను పోస్ట్పోన్ చేసుకున్నాను. ఆ నేపథ్యంలో కర్ణాటకలో ఎలక్షన్స్ రావడము, మళ్ళీ నన్ను సిడబ్ల్యూసి మెంబర్గా వాళ్ళు తీసుకోవడము, రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేయడము, తర్వాత ఇక్కడ కూడా ఎలక్షన్స్ రావడము, ఈ తెలంగాణలో కూడా ఎలక్షన్స్ రావడం, దీంతో యాక్టివ్ అయినాను. ఈ ఎలక్షన్స్ అయ్యేంత వరకు నేను యాక్టివ్గా ఉంటాను. ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ నేను రిటైర్ కావాలన్నా ఏమైనటువంటి నేను నిర్ణయం తీసుకుంటాను.
అంటే గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రి ఉన్న క్యాబినెట్లో మీరు ఉండేవాళ్ళు. అంత రాజకీయ అనుభవం ఉండి కూడా ఒకసారిగా మీరు గ్రామంలోకి వచ్చి చిన్నపిల్లలాగా వాళ్ళతో కలిసిపోయి తర్వాత పల్లెల్లో పనులు చేసుకుంటున్నారు. అసలు ఎలా ఉంది ఆ పరిస్థితి? అంటే మీరు రిటైర్డ్ ఆ స్థాయికి ముందే అనుకున్నారా అలా వస్తారని?
నాకు ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే నాకు విద్యార్థి దశలో విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా పూర్తి సాటిస్ఫాక్టరీగా యూనివర్సిటీ వరకు, మా హై స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు అన్ని స్థాయిలో కూడా నేను ఎంజాయ్ చేసిన, నేను బాధ్యతగా పనిచేసిన. పొలిటీషియన్గా అది ఎమ్మెల్యేగానా లేకపోతే మంత్రిగానా ఆయా ప్రాంతాలకు న్యాయం చేసినటువంటి సంతృప్తి ఉంది. యాజ్ ఏ పార్టీ మనిషిగా ఒక జిల్లా డిసిసి జాయింట్ సెక్రటరీ నుంచి ఈరోజు పిసిసి ప్రెసిడెంట్తో మొదలుకొని, డిసి ప్రెసిడెంట్తో మొదలుకొని, జనరల్ సెక్రటరీతో మొదలుకొని, ఏఐసిసి సిడబ్ల్యూసి మెంబర్ వరకు కూడా అందులో కూడా బాగా చేస్తాను. నాదేమంటే ఈరోజు ఊర్లో ఈ 4 సంవత్సరాలు గుడి ఎంజాయ్ చేసిన, అట్లనే చిన్న పిల్లలతో కానీ మా వాళ్ళందరితో కూడా కూర్చోవడం. గతంలో మా తండ్రి గారు ఊర్లో పంచాయతీలు చేసేవారు, ఏది కోర్టులకి వెళ్లకుండా ఇంకోటి. నేను ఒక అడ్వకేట్ని కాబట్టి నాకు తెలుసు కోర్టులకి ఎంత ఇబ్బంది, పోలీసులు పోతే ఎంత ఇబ్బంది అనేది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు నా దగ్గర కూడా రోజు 2, 3, 4 వస్తూ ఉంటాయి, ఏదో చిన్న చిన్న తగాదాలు పెట్టుకొని వాటి నా దగ్గర వచ్చే 10లో ఒక 4, 5 పరిష్కారం చేస్తే ఎంతో తృప్తినిచ్చేటువంటి. So I enjoyed every step. So నా అంత హ్యాపీ మ్యాన్ పొలిటికల్గా కానీ ఇంకో విధంగా కానీ నా అంత హ్యాపీ మ్యాన్ బహుశా ఇంకో ఉండరు. చాలామంది వచ్చినటువంటి వాళ్ళు వచ్చి చూసి ఈర్ష్య పడిపోతున్నారు, అయ్యో మాకు ఈ అవకాశం దొరకలేదని. ఒక ప్రశ్న, ఎట్లా సాధ్యము, అధికారం చూసి ఇది ఎట్లా సాధ్యం అంటే ఎందుకు సాధ్యం కాదు అంటాను. దానికి అంటి పెట్టుకుని ఉంటే కదా ఏముంది.
ఓకే, ప్రస్తుత రాజకీయాలు మీరు చూస్తూనే ఉన్నారు, మీరు ఒక సీనియర్ లీడర్గా ప్రస్తుత రాజకీయాలపైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు జరుగుతున్న ఆ ఏపీలో జరుగుతున్న దానిపైన?
ఒకటి, దేశంలో అయితే ప్రభుత్వం మారవలసినటువంటి అవసరం చాలా ఉంది. గతంలో వాళ్ళు చెప్పింది ఈరోజు చేస్తుంది, వాళ్ళు అనుసరిస్తుంది, దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఏమాత్రం ఈ దేశానికి మంచిది కాదు. భిన్నత్వంలో ఏకత్వం అని నమ్మేటువంటి దేశం అభివృద్ధి పూర్తి కింది స్థాయి నుంచి ఈ 70 సంవత్సరాల్లో అభివృద్ధి చెందిన దేశాల సరసన ఈరోజు దేశాన్ని తీసుకెళ్ళినటువంటి నేపథ్యం ఈ దేశానికి ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఏదో గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీకు బ్రిటిష్ వాళ్ళు అప్పచెప్పినట్టు ఇప్పుడు కూడా ఏదో కొంతమంది గుత్తాధిపత్యం కోసం అన్ని ఇన్స్టిట్యూట్స్ని కూడా మొత్తం దేశాన్ని వాళ్ళకి అప్పచెప్తూ చూస్తూ ఉంటే, అందులో ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలు, రాజ్యాంగ సంస్థలు కూడా నిర్వీర్యం చేయడం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ బాధ్యత, ప్రతి పార్టీను బాధ్యతగా వెలగాలి. ఈరోజు ఆ పార్టీను తొలగించి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్తో కూడిన ఇండియా కూటమి ప్రభుత్వాన్ని తీసుకుని రావడానికి దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కడు ఆ ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను.
అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా సిఏఏ యాక్ట్ని కూడా తీసుకొని వచ్చింది. అసలు దాన్ని ఏ విధంగా చూస్తారు?
ప్రతి ఒక్కటి ఈరోజు భారతరత్నాలు ఇచ్చినా కూడా, ఎన్నికలప్పుడు భారతరత్నాలు ఇచ్చినా కూడా, లేకపోతే సిఏ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా, లేకపోతే మిగిలినటువంటి పార్టీని చీల్చడం కూడా, కొన్ని ప్రభుత్వాలు కూల్చడం కూడా, ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఈ బీజేపీ వాళ్ళని ఏమైనా వదిలిపోయినారా?
అది ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ యాక్ట్.
సో వాళ్లకు వీళ్ళకి ఏదైనా ఒప్పందం ఉందా? మీరు వదిలిపోయినా కూడా మేము ఇది బ్రిటిష్ జనతా పార్టీగా, మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీ అని చెప్పుకుంటాము, కానీ ఇది బ్రిటిష్ జనతా పార్టీగా కొనసాగిస్తామని ఏమైనా వాళ్ళతో ఒప్పందం ఉందా అనిపిస్తుంది. బాధతో చెప్పే మాట ఇది. అంత దిగువ స్థాయికి ఈరోజు పరిపాలన తీసుకెళ్ళినారు.
అంటే మీతో పాటు పనిచేసిన సీనియర్ రాజకీయ నాయకులు ఇప్పుడు కూడా యాక్టివ్గానే రాజకీయాల్లో ఉన్నారు. వారి ప్రవర్తన ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మీతో ఎంతో హుందాగా ఉండి ఒకప్పుడు రాజకీయాలు చేశారు, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అసలు వాళ్ళు చేస్తున్న తీరు?
దీన్నే ప్రజలు గమనించాలి. ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలి. అది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు, అది మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, రాజకీయ పార్టీలకు మంచిది కాదు. సో ప్రజలు ఇప్పటికైనా రెండు దఫాలు చూస్తారు. 2014లో ఒక పార్టీ కూటమిని చూస్తారు, 2019లో ఒక పార్టీని చూస్తారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళే వస్తా అన్నారు, మళ్ళీ వాళ్ళే వస్తా అన్నారు. దీనిలో అనైతికమైనటువంటి భాష కానీ, లేకపోతే వాళ్ళ పరిపాలన విధానం కానీ, ప్రజల మీద వేధింపులు కానీ, మేమేం తక్కువ కాదు, బీజేపీ వాళ్ళకంటే మేమేం తక్కువ కాదని రాష్ట్రంలో కూడా ఈ ఇష్టారాజ్యంగా వీళ్ళు చేస్తుండడం గమనించాలి. కాంగ్రెస్సే ప్రత్యామ్నాయం, కాంగ్రెస్ను ఆదరించాలని ప్రజలు మేము కోరుతా ఉన్నాం.
అంటే గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా మీ దగ్గరికి వచ్చేవాళ్ళు ఏదైనా పనులుంటే. ఆ పరిస్థితి ఇప్పుడు ఉందంటారా?
నా దగ్గర ఇప్పటికి కూడా వస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా పోయిన 5 సంవత్సరాల్లో ప్రతిపక్షం వాళ్ళు వస్తున్నారు, అధికారం వాళ్ళు వస్తూ ఉన్నారు, అందరూ వస్తున్నారు. అదృష్టం కొద్దీ అధికారులు ఇంకా మా ఫోన్లు ఎత్తా ఉన్నారు, ఏదో 4 పనులు చెప్తే ఒకటో రెండైనా చేస్తా ఉన్నారు. ఈవెన్ అధికారంలో ఉన్న వాళ్ళ కాడ అందరూ కూడా వస్తున్నారు. తప్పకుండా పార్టీలకు అతీతంగా, ముందు నుంచి నా నేపథ్యమే పార్టీలకు అతీతంగా చేయడం అనేటువంటి, సో అది కొనసాగుతూ ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు బాధపడతారు, అయ్యో ఈ విధంగా అయిపోతుంది, మాకు తప్పని పరిస్థితుల్లో మేము ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి. రైట్, కాలమే
అంటే ఒకవేళ మా రాజకీయాల్లో ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో మీరు ఎప్పుడైనా ఈ తప్పు చేశాను, వెనక్కి టైం వచ్చి వెళ్తే గినా ఈ తప్పు చేసిండు కూడా నేను ఎప్పుడైనా అట్లాంటివి ఏమైనా ఉన్నాయి మన జీవితంలో?
ఏమీ లేదు. నాకు తెలిసి కాన్షియస్గా కానీ సబ్ కాన్షియస్గా కానీ ఇంతవరకు ఏ తప్పు చేయలేదు, ఏ రంగంలో కూడా చేయలేదు, ఏ తప్పు చేయలేదు. భగవంతుడు ఇచ్చిన, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాలతో మేము ప్రజలకు కానీ లేకపోతే ఆయా ప్రాంతాలకు కానీ ఆయా పోర్ట్ఫోలియోలకు కానీ ఈ దేశ నిర్మాణానికి పొలిటికల్గా లేకపోతే ప్రజలు ఇచ్చిన అధికారాన్ని మేము సద్వినియోగం చేస్తాము అనేటువంటి సంతృప్తి ఉంది.
ఇంత రాజకీయంగా ఎదిగిన ఆ raghuveera reddy గారు లైఫ్లో ఏదైనా కానీ మర్చిపోలేని సంఘటన ఏదైనా ఉందా అసలు?
మర్చిపోలేనటువంటి సంఘటనలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊరికే మీకు ఒకటి చెప్తాను. ఈ 70 సంవత్సరాలు పైబడినటువంటి స్వాతంత్ర భారతావనిలో ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక అగ్రికల్చర్ మినిస్టర్, ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక మంత్రిని నేరుగా రాష్ట్రపతి 2 దఫాలు, ఒకసారి ఒక 2 అవర్స్, ఇంకోసారి ఒక 6 అవర్స్ ఢిల్లీలో రాష్ట్రపతి భవన్కు పిలిపించి ఆంధ్రప్రదేశ్లో రైతుల పట్ల, వ్యవసాయం పట్ల తీసుకున్నటువంటి చొరవ, కేంద్రం కూడా అనుసరించాల్సినటువంటి విధానాలు, వాటికి సంబంధించి నేరుగా నన్ను అక్కడికే పిలిపించి హైదరాబాద్లో ఫస్ట్ కృష్ణదేవరాయల 500 జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు అప్పుడు 2 అవర్స్ మాట్లాడినారామె ప్రతిభా భారతి గారు, ప్రతిభా పాటిల్ గారు.
ఓకే.
మళ్ళీ అక్కడ ఢిల్లీకి కూడా పిలిపించి దాదాపు ఒక 60-70 మంది సెంట్రల్లో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ సెక్రటరీలు కానీ ఆ రోజు మంత్రులు కానీ అందరూ కూడా పిలిపించి చెప్పినవన్నీ నోట్ చేసుకొని ఇవన్నీ కూడా భారతదేశం మొత్తంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని ఆ రోజు ఏదైతే చెప్పిందో ఆమె అంతా అయిన తర్వాత ఆమె భోజనం కూడా మాకందరికి కూడా వడ్డించి అది నిజంగా మర్చిపోవడానికి వీల్లేనటువంటిది. ఈ ఆంధ్రప్రదేశ్కు ఆనాటి ప్రభుత్వానికి ఆ రైతులకు ఆమె ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తాను. నేను ఒక రైతుగా సంతోషిస్తాను.
అంటే ఇప్పుడు మీతో పాటు ఉన్న రాజకీయ నేతలు చాలామంది వివిధ పార్టీలకి వెళ్ళారు. అంటే మీరు కాంగ్రెస్ పార్టీలోనే అలాగే ఉండిపోయారు. తర్వాత మీకేమైనా ఆహ్వానాలు అందాయా వేరే పార్టీలకు రావాలి అనేసి ఎవరైనా పిలుపునిచ్చారు?
చాలామంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ఉత్తరప్రదేశ్ వరకు ఈ దేశంలో చాలా పార్టీలు పాపం ప్రయత్నం చేస్తారు. వాళ్ళని ఏం నేను తప్పు పట్టను. నేను బహుశా నేను ఇంక ఫ్రీగా ఉన్నాను కాబట్టి ఏమైనా నిర్ణయం మారుతుందేమో అని అనుకున్నారు. వాళ్లకు నా మీద ఉన్నటువంటి అభిమానానికి కానీ నమ్మకానికి కానీ నేను నిజంగా వాళ్ళ కృతజ్ఞుణ్ణి. అయినా కాంగ్రెస్ పార్టీ మాది ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం చివరి వరకు. కాంగ్రెస్ బలమా బలహీనమా, అధికారమా అధికారం లేకపోవడం అనే సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి సమాజానికి మేలు చేయగలుగుతున్న నమ్మినటువంటి వాడిని. ఆ విధంగా ఎవరైతే వాళ్ళ పేర్లు లేకపోతే ఆ పార్టీ చెప్పడం సబబు కాదు. వాళ్ళు గౌరవించి వచ్చినారు, ఆ గౌరవాన్ని కూడా నేను కాపాడుకోవాలి. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. I will die as a Congress man.
అంటే చాలా కాలం పాటు ఒకే పార్టీలో కొనసాగుతున్న మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పటికి కూడా ఒకే పార్టీని నమ్ముకొని ఇది మా తల్లి లాంటి పార్టీ అని కూడా చాలామంది చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడున్న ఒక నాయకులు చాలామంది అధికారం పోతేనే పార్టీ మార్చే పరిస్థితి వస్తుంది. అంటే అధికారం లేకపోతే మేము ఉండలేమనే స్థాయికి వచ్చింది. దీన్ని ఎలా చూస్తారు అసలు?
దీన్ని ముగ్గురిని బాధ్యత తీసుకోవాలి. ఒకటి, ఆయా పార్టీ అధినేతలు ప్రోత్సహిస్తున్నటువంటి తీరు, చివరికి వేరే పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని సరాసరి మంత్రులుగా తీసుకోవడం, అదేవిధంగా వాళ్ళని ఆ పార్టీలో ఉన్నా కూడా వీళ్ళ పార్టీ వైపే తిప్పుకొని కొనసాగడం అనేటువంటిది అనైతికం. సో పార్టీ ప్రెసిడెంట్లది, ఆ రీజనల్ పార్టీస్ది, ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా ఆ పార్టీలది తప్పు. రెండవది వీళ్ళది కూడా తప్పు. అధికారం ఉంటే కానీ మా పనులు ఏమీ జరగవు అనేటువంటి ఒక విష సంస్కృతి రావడం అనేది కూడా అదొక పెద్ద తప్పుగా కనిపిస్తూ ఉంది, అవరోధంగా కనిపిస్తుంది. మూడవది, ఇటువంటి వాళ్ళను కూడా ప్రజలు ఆదరించడం అనేది అది కూడా ఉంది. సో ఈ మూడిట్లో కూడా ఆ పరివర్తన రావాలి. ఎవరి ఎవరికి మొదట సరిచేయాలి అనేటువంటి దానిలో ఇప్పుడు ఎలక్షన్లు వచ్చింది కాబట్టి సమయం ప్రజల బాధ్యత కాబట్టి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను, అటువంటి వాళ్ళ పట్ల ఒక కన్నేసి ఉంచండి, అటువంటి వాళ్ళు ప్రోత్సహించద్దు. అధికారం ఈరోజు పార్టీ కాదు, లేకపోతే ప్రజలు కాదు, ప్రాంతం కాదు, ఏది అధికారంలోకి వస్తుంది ఎప్పుడు కూడా గోడ మీద నిలుచుకోవడమే. భూమి మీద నిలుచుకునేటువంటి పొలిటీషియన్ కరువు అయిపోతా ఉన్నారు, అన్ఫార్చునేట్. గోడ మీద నిలుచుకోవడం ఇటా అట అటా ఇటా అనేటువంటిది అది ఆగాలంటే ప్రజలకి ఇప్పుడు సరైనటువంటి సమయం. మీ ఓటు ద్వారా అటువంటి వాళ్ళను దూరం పెట్టండి. మీకు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మేలు కలిగించేటువంటి కాంగ్రెస్ పార్టీ, దాన్ని ఆదరించండి అని నేను కోరుతాను.
అంటే సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం దాదాపు 10 ఏళ్ల పాటు ఏపీలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇప్పుడు మీ అభిమాన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వస్తుంది అనుకుంటున్నారు అసలు?
తప్పకుండా వచ్చి తీరాలి, సమయమే కానీ వచ్చి తీరాలి.
కొంచెం
మొదటి ఎలక్షన్ను రాష్ట్ర విభజన, దాన్ని మమ్మల్ని దోషులుగా పెట్టినారు, అన్ని పార్టీలు ఒప్పుకున్నా కూడా రైట్, శిక్ష పడింది. రెండవ ఎలక్షన్ జగన్కు అన్యాయం జరిగింది అని ప్రజలు నమ్మినారు. ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు ఎవరు చూడలేదు, జగన్ నేరుగా ముఖ్యమంత్రికి ఓటు వేయాలని వేసినారు ఆ రోజు. ఈరోజు ఆ రెండు పార్టీలు ఈ రాష్ట్రానికి ద్రోహం చేసి, ఈ రాష్ట్రానికి అన్యాయం చేసి, బీజేపీతో కుమ్మక్కయ్యి, ఈరోజు బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఇది బాబు జగన్ పవన్ పార్టీ అని రూపాంతరం చెందిన రీతిలో ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ భారతీయ జనతా పార్టీకు నేరుగా రెండు పార్టీలు కొమ్ము కాస్తే, పరోక్షంగా మరో పార్టీ కొమ్ము కాస్తుంది. వాటికి స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో షర్మిలారెడ్డి గారు కూడా రావడం, ఆమె రావడంతోనే మాది కాంగ్రెస్ రక్తం, మా నాన్న కాంగ్రెస్ వాడు, మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని మా నాన్న చివరి కోరిక, అది సాధికారం కావడానికి కోసమే నేను వచ్చినాను. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, విభజన హామీలనే అమలు కావాలి, అది కాంగ్రెస్తోనే సాధ్యం అని ఏదైతే వచ్చినారో చాలా హర్షించదగ్గది. ఆమెకు మేము కాంగ్రెస్ వానిగా ఎవరున్నా సహకరిస్తాము. ఈమె మరీ క్లారిటీతో వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్లో నేను యాక్టివ్గా కాంగ్రెస్లో ఉన్నంత వరకు, నేను రిటైర్ అయ్యేంత వరకు ఈ సహకారం కొనసాగుతుంది.
అంటే గతంలో కూడా అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంతోనే ప్రతి కాంగ్రెస్ నేత కానీ ఎమ్మెల్యే ఎవరైనా కానీ పనిచేయాలని చెప్పేసి ప్రతిజ్ఞ కూడా చేయించిన పరిస్థితి ఆ రోజు ఎలా ఉంది అసలు?
ఖచ్చితంగా వారు సెప్టెంబర్ 2వ తేదీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణిస్తే ఒక వారం ముందు, అంటే ఆగస్టు చివరి వారంలో హైదరాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ప్రకాశం హాల్లో మా అందరితో ప్రతిజ్ఞ చేయించినారు, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి, చేసే వరకు మనం విశ్రమించవద్దు అనేటువంటి. దురదృష్టం కొద్దీ అందులో ఆ రోజు ప్రమాణం చేసినటువంటి దానిలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి, తెలంగాణకు సంబంధించి కాదు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక 99% వెళ్ళిపోయినారు, ఏదో ఒక 1% మిగిలి ఉన్నారు. It's all right.
మీలాంటి వాళ్ళు అంత సీనియర్స్.
కొంతమంది ఇంకా ఉన్నారు, కొంత టైం పట్టచ్చు, కానీ తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని సాధించుకోవడానికి కావాల్సినటువంటి వాతావరణం అయితే ఇప్పుడు ఉంది. ఈమె కూడా అదే లైన్లోనే చక్కగా పనిచేస్తూ ఉంది.
ఇప్పుడున్న పార్టీలు అంటే ఒకటి అమరావతి రాజధాని అని ఒక నేత చెప్తుంటే మరో నేత వచ్చేసి మూడు రాజధానులు అని చెప్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ దీని మీద ఏ స్టాండ్లో వెళ్తుంది?
ఒకటి, ఆ రెండు పార్టీలు ఈరోజు గమనిస్తే గతంలో ఏ 20-30 సంవత్సరాల క్రితం పివి నరసింహారావు గారి ఆర్థిక సంస్కరణ రాకపూర్వం ఈ కక్షలు కార్పణ్యాలతో ఈ రాయలసీమ ఏ విధంగా అయితే కొట్టుకొని సచ్చేవాళ్ళు, ఆ లెవెల్కు పొలిటికల్ పార్టీస్ని తీసుకెళ్తా ఉన్నారు. అంటే నువ్వు ఏది చేసినా కూడా అది కాదు, నేను ఇచ్చేస్తాను, మంచి చేసినా కాదంటారు, చెడు చేసినా మరి ఇంకో రకంగా ఉంటారు. చెడు చేస్తే ఇద్దరు బీజేపీతో ఏకమవుతా ఉన్నారు. సో ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు కత్తులు దూసుకుంటున్నాయి. అటువంటి వాతావరణం ఈ రాష్ట్రం నుంచి దూరం చేయాల్సిన అవసరం ఉంది. అది స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని తీసుకుని రావడానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సాధ్యం.
అంటే ప్రస్తుత గవర్నమెంట్లో అంటే సలహాదారులు ఎక్కువైపోయారు. అంటే గవర్నమెంట్లో సలహాదారులు లేకుండా నడవలేదా? అంటే ముఖ్యమంత్రిని చూసి ఓట్లు వేస్తారా, లేకుంటే సలహాదారులు చెప్పిన దాన్ని బట్టి ప్రజల్లో నమ్ముతారా అసలు?
ఎప్పుడైతే రాజకీయ నాయకుల్లో, రాజకీయ పార్టీల్లో వాళ్ళ మీద వాళ్ళకు విశ్వాసం తగ్గిపోతుందో అప్పుడు కేవలం ఈ కార్పొరేట్ విధానాన్ని పరిపాలనలో కానీ ఈవెన్ రాజకీయంగా ఈరోజు ఎలక్షన్ జరపాలంటే వాళ్ళే నడపాలి, నడుపుతుంది వాళ్ళే, ఎలక్షన్ నడిపే వాళ్ళు కూడా వాళ్ళే. ఈరోజు ఏదో కింద కష్టపడి పనిచేసేవాడు ఎక్కడ పోతాడో, ఇప్పుడు ఆ పార్టీ నుంచి గంతేసి వస్తే వానికి టికెట్, ఇంకోటి ఇది, సో డబ్బులు సంచులు తెచ్చేటువంటి వాళ్ళకి. సో మొత్తం కార్పొరేట్ మయం అయిపోయింది. ఈ రీజనల్ పార్టీస్ పూర్తి కార్పొరేట్ మయమైపోయినటువంటి నేపథ్యంలో బీజేపీ అడుగులు మడుగులు వస్తున్నటువంటి సమయంలో ఇది ఏమాత్రం క్షేమం కాదు, సరైంది కాదు. ఈరోజు దానికి అతీతంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ
సార్ చెప్పండి, అంటే దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకుంటే అసలు రాహుల్ గాంధీ గారి బలం ఏంటి, బలహీనత ఏంటి అసలు?
ఈరోజు బలం ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ రావడం, అతని బలం గతంలో రకరకాలైనటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో ఏదైతే ఒక విషయం చిమ్మినారో దాన్ని పటాపంచలు చేసి అతను అటు ఈస్ట్ నుంచి వెస్ట్ కానీ, నార్త్ నుంచి సౌత్, సౌత్ నుంచి నార్త్ కానీ పాదయాత్ర చేసి ఎవరు దేశ చరిత్రలో ఎవరు చేయనటువంటి యాత్ర చేసిన తర్వాత అందులో కొన్ని అంశాలు కూడా క్లియర్గా అది తీసుకున్న తర్వాత చాలా స్పష్టత వచ్చింది. ఇతనే ప్రత్యామ్నాయము ఈ దేశానికి అనేటువంటి తప్పకుండా భవిష్యత్తు ఉంది. నాకైతే ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఈ రాబోయే ఎలక్షన్లోనే ఢిల్లీలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనేటువంటి నమ్మకం నాకు.
మరోవైపు ఇండియా కూటమి వరకు మీరు బలంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇండియా కూటమిని బలహీనపరిచే విధంగా బీజేపీ పెద్దలు అయితే మాత్రం ఇండియా కూటమి నుంచి ఒక్కొక్కరిని బయటికి లాగేస్తూ వాళ్ళకి పదవులు ఇస్తున్న పరిస్థితి.
అదే చెప్తాను కదా, ఎంత అనైతికం అంటే చివరికి ఈ మీరు ఇచ్చేటువంటి భారతరత్న అవార్డులు కూడా పార్టీలు వాళ్ళ వైపు తిప్పుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు, అది ఎప్పుడు జరగాలి, ఏం జరగాలి అనేటువంటి వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ ప్రయత్నాలు చేస్తారు. 2003లో ఇండియా ఈ షైనింగ్, ఇండియా దగదగలాడుతూ ఉంది, మెరిసిపోతూ ఉంది, బంగారు రేకుల అని చెప్పినప్పుడు ఏమైంది? 2004లో పోయింది. ఇప్పుడు కూడా అదే 400, 370 ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ ఈ కుయుక్తులన్నీ ఎందుకు? కాంగ్రెస్ పార్టీని చీల్చడం ఎందుకు? కాంగ్రెస్ పార్టీ లీడర్లను తీసుకోవడం ఎందుకు? ఇటీవల మహారాష్ట్రలో ఒక మాజీ ముఖ్యమంత్రిని తీసుకెళ్ళడం ఎందుకు? మళ్ళీ ఈ సపోర్ట్కు ఉన్నటువంటి పార్టీలను బయటికి తీయడం ఎందుకు? ఇవన్నీ వాళ్ళ బలహీనత తెలుస్తుంది కదా. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ఎవడు చూడడు అని అనుకునేది ఏ విధమైనటువంటి భ్రమను, ఇది కూడా అదే. తప్పకుండా ప్రజలు గమనిస్తారు, ప్రజలు ఆదరిస్తారు.
10 ఏళ్ల కాలం పాటు ఉన్న కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అపోజిషన్ లీడర్లు అయితే కావచ్చు, ఇతర నాయకులు అయితే కావచ్చు, అంటే షర్మిలని మాత్రమే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు ఒక మహిళని కాంగ్రెస్ పార్టీ. ఎలా చూస్తారు దీన్ని అసలు?
ఇది వాళ్ళ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను బాధ్యత తీసుకోవాల్సి ఉండింది. ఎందుకంటే అంతా ఆ పార్టీ నాయకులే, ఆ పార్టీ వాళ్ళే ఇతర దేశాల నుంచి కానీ ఇక్కడ కానీ సోషల్ మీడియాలో చాలా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఆమె పర్సనల్గా ఇంతవరకు ఎవరి మీద మాట్లాడలేదు. విధానాల మీదే అటు తెలుగుదేశాన్ని కానీ లేకపోతే ఇటు జగన్ పార్టీని కానీ బీజేపీని కానీ అంశాల వారీగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో వాటికి సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగతంగా చేయడం అనేటువంటి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి గారు వహించాల్సి ఉన్నటువంటి అవసరం.
అంటే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీజేపీ, జనసేన అలాగే టీడీపీ మూడు కూటమిగా ఏర్పడి ఈసారి ఎన్నికలకు వెళ్తున్నాయి. అసలు వాళ్ళ స్టాండ్ ఎలా ఉండబోతుంది? మీరు కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్తారు? ఈ కూటమికి సంబంధించి ఏం చెప్తారు?
వాళ్ళు ఎలక్షన్ చేసుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో 2019లో దెబ్బతిన్నారు. బీజేపీకి దూరం అవడంతో వాళ్ళు ఎలక్షన్ చేసుకోలేకుండా పోయినారు. ఇప్పుడు వాళ్ళతో కలుసుకుంటే ఎలక్షన్ చేసుకోవచ్చు అనేటువంటి దాంతో తప్ప ఏముందండి వాళ్ళకు? ఓట్లు ఎక్కడున్నాయండి వాళ్ళకు? ఎక్కడున్నాయి ఓట్లు? సో లేనటువంటి వాళ్ళకి ఈరోజు ఇస్తున్నారు అని అంటే దాని అర్థమేమి? సో కేవలం ఎలక్షన్ జరుపుకోవడానికి ఏదో ఈ కాపురం ఎల్లకాలం ఉంటుంది అనేటువంటి కూడా కాదు. సో వీళ్ళు ప్రత్యక్షంగా ఉంటే పరోక్షంగా కూడా ఎవరు జగన్ పార్టీ పరోక్షంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. మూడు పార్టీలు కూడా వాళ్లకు సాగిల పడతా ఉన్నారు. ప్రజలు వీళ్ళు ముగ్గురిని దూరం పెట్టాల్సినటువంటి అవసరం.
అంటే రాష్ట్ర ప్రభుత్వం అప్పులు అయిపోయి రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తుంది, అప్పులతోనే అంటే ప్రతి రాష్ట్ర ప్రదేశంలో ఉన్న ప్రజల మీద అప్పులు మోపుతుంది. దీన్ని ఎలా ఇదొకటి చెప్పండి లాస్ట్ ఫైనల్.
ఇంకా అయిపోయింది, అప్పులు చేయడానికి కూడా ఇంకా ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉంటే కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగదు. అదే ఈవెన్ జీతభత్యాలు కూడా రావు, పెన్షన్లు రావు. రాకూడదని కాదు నేను చెప్పేది, సంక్షేమ కార్యక్రమాలు ఇంతకంటే బాగా జరగాలి. ఎప్పుడు సాధ్యం? మొత్తం డెవలప్మెంట్ ఆగిపోయింది. డెవలప్మెంటే కాదు, రేపు ఇవి కూడా ఆగిపోతాయి. ఎందుకంటే కొత్తగా అప్పులు తెచ్చుకోవడానికి అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని గతంలో మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినటువంటి ఏవైతే పోలవరం కానీ ప్రత్యేక హోదా కానీ ఇవన్నీ కూడా అమలు పరిస్తేనే సాధ్యం. అవి అంతింత కాదు సుమా, 15 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఈరోజు ప్రాజెక్ట్స్ ఈరోజు మనకు వస్తాయి. వాటిని సాధించుకోవాలంటే కేవలం కాంగ్రెస్తోనే సాధ్యము. వీళ్ళెవరు ఎన్ని హామీలు ఇచ్చినా వీళ్ళు అమలు చేయలేరు.
ఫైనల్గా ఒక్క క్వశ్చన్ సార్, రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధించబోతుంది సార్?
ఖచ్చితంగా ఈసారి మేము కూడా ఏదో అద్భుతాలు జరుగుతాయని మేము కూడా ఆశించడం లేదు, అనుకోవడం లేదు. కానీ ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీలో మా వాళ్ళు అడుగు పెడతారు, గణనీయంగా ఓట్ల శాతం పెరుగుతుంది, ఒక చెక్ పాయింట్ అయితే ఉంటుంది. ఇంతవరకు వాళ్లకు ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ మళ్ళీ అడిగేవాళ్ళు లేడు. అసెంబ్లీలో మేమంతా ఉన్నప్పుడు 3-4 పార్టీలు ఉండేటువంటి వాళ్ళు. ఒకవేళ ప్రతిపక్షము ఇది అధికార పక్షము ఒక విపరీతమైనటువంటి ధోరణిలో పోయినప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి పార్టీలు కూడా ఉండేవి ప్రజాశ్రేయస్సు దృష్ట్యా. సో ఈరోజు అటువంటి కీలకమైనటువంటి పాత్ర అటు కేంద్రం నుంచి సాధించడంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఆ పాత్ర కాంగ్రెస్ పార్టీ పోషిస్తుంది. దానికి ప్రజలు కూడా ఆశీర్వదిస్తారు అని నేను భావిస్తాను.
ఫైనల్గా raghuveera reddy గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, ఎంపీగా పోటీ చేస్తారు?
నేను ఎన్నికల్లో ఇంకా పోటీ చేయొద్దు అని నేను అనుకున్నాను. పార్టీ ఏం నిర్ణయిస్తుందో చూడాలి.
Okay right, thank you sir.
Thank you.